Bahrain నుంచి డైరెక్ట్ థాయిలాండ్ వచ్చిన. చూడుర్రి ఎంత బాగుందో లొకేషన్ థాయిలాండ్. అక్కడ మనం చూసుకున్నట్టయితే థాయిలాండ్ అని కూడా ఉంది. సో ఎంత బాగుందో చూడండి. Bahrain నుంచి డైరెక్ట్ థాయిలాండ్ వెళ్ళిపోయినా నేను. ఏదో ఒక మాల్ థాయ్ మార్కెట్ అని. సో అందులో థాయిలాండ్కి సంబంధించిన సెటప్ ఉంది. సో వాళ్ళ ట్రెడిషనల్ పద్ధతిలో. సో చూస్తే మాత్రం కొంచెం ఆ, ఆ లుక్ మాత్రం లుక్ అనే కాదు, చూస్తే దా- వాళ్ళకి సంబంధించిన ఆ ట్రెడిషన్ అనేది తెలిసిపోద్ది అన్నట్టు. అక్కడనే ఉన్నా అన్న ఫీలింగ్ అయితే తీసుకొచ్చారు. సో మనం అయితే ఎప్పుడు చూడలేదు థాయిలాండ్, పోతాం కూడా డౌటే. సో ఇక్కడికైతే వచ్చినాం, ఆ వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది అన్నట్టు. అందుకే ఇప్పుడు థాయిలాండ్ వచ్చినామని. సో ఈ మనిషి మాత్రం మామూలు మనిషి కాదు, ఎంటర్టైన్మెంట్ మాకు మామూలు మామూలుగా వేయలేడు.